ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. shivatri మహాపర్వదినం. శివరాత్ర మహోరాత్రం నిరాహారో జితేంద్రియ అర్చయేద్వా యథాన్యాయం యథాబలం అవంచకః. యత్ఫలం మమ పూజాయాం వర్షమేకం నిరంతరం తత్ఫలం లభతే సద్యః శివరాత్రౌ మదర్చనాత్. ఒకప్పుడు గంగా యమున సంగమము పరమ పవిత్రము అయిన ధర్మక్షేత్రం ప్రయాగక్షేత్రంలో వ్యాస మహర్షి శిష్యుడైన మహాపౌరాణికుడు సూత మహర్షి ఒకానొక యజ్ఞ సమయంలో మునివరులను అనుగ్రహించి చెప్పిన సత్యప్రమాణమైన shivatri మాహాత్మ్య కథా ప్రసంగం ఇది. సమస్త ప్రాణికోటిలోనూ సూక్ష్మ జ్యోతిర్లింగంగా ప్రకాశిస్తూ ఉండే సదాశివుడు భూమి మీద పార్థివలింగంగా స్థూల రూపంతో అర్చించబడుతూ ఉన్నాడు. ప్రణవం శక్తి అని, ప్రణవార్థం శివుడని, ప్రకృతి పురుషుల సంయోగం చేతనే సృష్టి సంభవం కనుక మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాచ స్వదేశో భువనత్రయం. అందరికీ ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క తల్లి. కానీ అలా ఎన్ని జన్మలో ఎందరు తల్లులో, కానీ ఎన్ని జన్మలు ఎత్తినా సమస్త ప్రాణికోటికి మాతాపితలు మాత్రం ఆ పార్వతీ పరమేశ్వరులే. పిల్లలు తప్పులు చేయడం, తల్లిదండ్రులు వారిని మంచి మార్గంలో పెట్టడం ధర్మం కూడా. అలాగే జగత్పిత శంకరుడు కూడా ప్రాణికోటికి అజ్ఞానాంధకారాన్ని పారదోలి అమందానందాన్ని కలిగిస్తూ ఉంటాడు. అటువంటి అవకాశం మనం పొంది ఆ జగన్మాతను జగత్పితను ఆరాధించుకునే అవకాశమే ఈ maha shivatri పర్వదినం. అందుకని ఊరూరా ఉపవాసాలు అంటే మనం మనసా వాచా కర్మణ పరమేశ్వర సమీపంలో నివసించడం అన్నమాట. ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందాం. ఒకప్పుడు గురుద్రుహుడు అనే వేటగాడు మృగాలను చంపుతూ దారులు కొట్టి బాటసారుల సొమ్మును అపహరిస్తూ జీవనం గడుపుకుంటూ ఉండేవాడు. ఒక్క పుణ్యమైనా చేయకుండానే వాడి జీవితంలో చాలా భాగం గడిచిపోయింది. ఆహారం కోసం, తన కుటుంబ పోషణకు ఒకనాడు ఆహారం కోసం వేటకు బయలుదేరాడు. ఆ రోజు maha shivatri. అడవంతా గాలించినా వాడికి ఒక్క మృగమైనా దొరకలేదు. అయ్యో, వృద్ధులైన నా తల్లిదండ్రులకు నా పిల్లలకు వట్టి చేతులతో వెళ్ళి ఆకలి తీర్చడం ఎలా? అందుకే కొంచెమైనా తిండి దొరకకుండా ఇంటికి వెళ్ళరాదని నిశ్చయించుకొని కొలను గట్టును ఉన్న ఒక బిల్వ వృక్షం ఎక్కి మృగాల కోసం మాటు వేశాడు. ఆ బిల్వ వృక్షం కింద ఒక శివలింగం ఉన్నది. రాత్రి మొదటి జాములో ఒక ఆడజింక నీటి కోసం వచ్చి కొలంలో దిగింది. దానిని చంపడానికి బోయ బాణం సంధించాడు. బిల్వ వృక్షం కదిలి కొన్ని నీటి బిందువులు, కొన్ని బిల్వదళాలు శివలింగం మీద పడ్డాయి. దాంతో వాడికి తెలియకుండానే మొదటి ఆమె శివపూజా ఫలం దక్కింది. చెట్టు కదలికను బోయే ప్రయత్నాన్ని చూసింది జింక.
ఓయి బోయా, నిరర్ధకమైన ఈ నా శరీరం నీకు నీ వారికి ఆకలి చిచ్చు తీర్చేట్లయితే అంతకన్నా నాకు పుణ్యమే ఉంది. నా పిల్లలను నా భర్తకు అప్పగించి మళ్ళీ వచ్చే వరకు ఆగు. సత్యమే ఆధారంగా వర్షాలు కురుస్తాయి. సత్యాన్ని ఆశ్రయించే సముద్రాలు పొంగటం లేదు. సత్యం ఆధారంగానే వర్షాలు కురుస్తాయి. జగత్తులో సమస్తము సత్యాన్ని ఆశ్రయించే నిలిచి ఉన్నాయి. కనుక నా మాట నమ్ము అన్నది. దాని మాటలు నమ్మి బోయదాన్ని విడిచిపెట్టాడు. ఇంతలో మొదటి జాము పూర్తయింది. కొంతసేపటికి దాని సవతి రెండవ జింక నీటికై రాగానే బోయ దానిపై బాణాన్ని ఎక్కుపెట్టాడు. మళ్ళీ బిల్లదళాలు నీటి బిందువులు శివలింగం మీద పడ్డాయి. రెండవ జాము శివార్చన కూడా జరిగిపోయింది. బోయ ప్రయత్నం గ్రహించిన జింక, బోయా, పరోపకారం కన్నా పుణ్యం ఏముంది? నేను ఇంటికెళ్ళి నా పిల్లలను నా మగడికి అప్పగించి వస్తాను. అలా రాకపోతే నేను విష్ణు భక్తుడై శివుని నిందించే వానికి వచ్చే పాపం నేను అనుభవిస్తాను. సరే అని బోయదాన్ని కూడా విడిచిపెట్టాడు. ఇంతలో రెండో జాము గడిచిపోయింది. రెండో జాము జాగరణ ఫలం కూడా లభించింది. కాసేపటికి నీటి కోసం వెళ్ళిన భార్యలు ఇద్దరూ రాలేదేమని మగజింక వెతుకుతూ వచ్చింది. బాగా బలిసి ఉన్న మగజింకను చూచిన బోయ, ఆహా, నా కుటుంబం ఆకలి తీర్చడానికి ఇదొక్కటి చాలు అని బాణం ఎక్కుపెట్టాడు. మరల ఉదక బిందువులు బిల్వదళాలు పడి శివునికి మూడో యామ పూజా జాగరణ కూడా జరిగిపోయాయి. దాంతో వాడికి చిత్తశుద్ధి కలిగింది. ఇంటికి వెళ్ళిన జింకలన్నీ ఆజ్ఞమాటకు కట్టుబడ్డాయి. భర్త లేకుండా జీవించడం కష్టమని భార్యలు, తల్లులు లేకుండా పిల్లల గతి ఏమని భర్త, తల్లిదండ్రులే కదా మనకు గతి అని పిల్లలు భావించి అందరూ బోయ వద్దకు చేరారు. వాడు ఆ జింకల సత్యవర్తనకు చాలా ఆనందించినా తన వారి ఆకలి గుర్తుకొచ్చి బాణం ఎక్కుపెట్టాడు. యథాప్రకారం అభిషేకం అర్చనలు జరిగిపోయాయి. శివపూజా ఫలం చేత వానికి జ్ఞానోదయం కలిగింది. మృగాల్లారా, పరులను పీడించి శరీరాన్ని పోషించుకునే నాకంటే మీరే ధన్యులు. ఇంటికి వెళ్ళి అందరూ సత్యమే ఆధారంగా బతకండి అని పంపివేశాడు బోయ. తనకు తెలియకుండానే సమర్పించిన బిల్వాలకు సంతుష్టుడైన శంకరుడు ప్రత్యక్షం అయినాడు. గురుద్రుహ, నీ చేత చేయబడిన shivatri వ్రతానికి నేను సంతోషించాను, వరం కోరుకో అన్నాడు. బోయ శివుడి పాదాలు గట్టిగా పట్టుకుని తనకు ఇంకేమీ వద్దన్నాడు. శివుడు బోయకు గుహుడు అని పేరు పెట్టి శృంగబేరపురం రాజధానిగా చేసుకుని నీ కుటుంబంతో సకల సంపదలు అనుభవిస్తావు. నా భక్తులను దరిచేర్చడానికి శ్రీరామచంద్రుడు నిషాదరాజు అయిన నీ ఇంటికి వస్తాడు. జన్మాంతం దాకా నన్ను సేవించి అంత్యకాలాన మోక్షం పొందగలని వరమిచ్చాడు. ఆ గురుద్రుహుడే కాలాంతరాన రామభక్తుడై రామమిత్రుడై చిరకీర్తిని గరించాడు. ఈ కథ వల్ల మనకు తెలుస్తున్నది కదా shivatri మహిమ పుణ్యఫలం.
శివుడు అంటే దుఃఖాలను నశింపజేసి శుభాలు కలిగించేవాడు అని అర్థం. పార్వతి అనగా పర్వతరాజపుత్రిక, మార్పులేని జగన్మాత. అటువంటి శివపార్వతుల కళ్యాణమే జగత్ కళ్యాణం. లయకారకుడైన శివునికి అర్ధనారీశ్వరి జగన్మాతకు జరిగే కళ్యాణమే శాంతి కళ్యాణం అని భావించి అన్ని వర్ణాల వారు, అన్ని వర్గాల వారు shivatri శాంతి కళ్యాణంలో పాల్గొంటారు. ఆ రోజు జలమంతా గంగాజలంగా భావించి శిరస్నానాలు చేస్తారు. ఆ రోజు చేసిన ఏ దానమైనా, ఫలమైనా, తోటకూర కాడ అయినా సరే శివార్పణం అంటూ దానం చేయడం ముక్తిదాయకం. పితృతర్పణలు విడిచి పితృదేవతలకు ముక్తి కలిగిస్తారు. వంశాభివృద్ధిని కోరి కూష్మాండ దానం అంటే బూడిద గుమ్మడికాయను దానం చేస్తే పితృదేవతలు అనుగ్రహిస్తారని శాస్త్రం చెబుతున్నదని పెద్దల ఉవాచ. shivatri నాడు ఎక్కడ చూసినా శివనామ సంకీర్తనలు, శివ భజనలు, జానపద నృత్యాలు, శివ ప్రవచనాలు, ఎక్కడ చూసినా శివ శంభో శంకర మహాదేవ అనే అనే నాదాలు దిగంతానికి వ్యాపిస్తూ ఉంటాయి. శివ కళ్యాణం తరువాత శివపార్వతులను రథంలో ఊరేగిస్తారు. ఆ రథాన్ని శివభక్తులైన ప్రజలంతా లాగి తమ దేహానికి పట్టిన పాపకర్మలన్నీ పోయేలా హరా హరా అంటూ ఎలుగెత్తి పిలుస్తుంటే భక్త వశంకరుడైన సాంబశివుడు సంతుష్టుడై సమస్త మానవాళికి శుభాలను, సుఖ సంతోషాలను, సమస్త కళ్యాణాలను ప్రసాదించే మహోత్సాహపూరిత శుభదినం ఈ shivatri పర్వదినం. ఆ ఆది దంపతులు భగవద్బంధువులమైన మనందరినీ చల్లని చూపులతో కరుణించమని కోరుకుంటూ భక్తప్రియాయ శాంతాయ శివాయ పరమాత్మనే సదాశివాయ రుద్రాయ జగతాం పతయే నమః. ఫలం సర్వం శివార్పణం.